గతంలో తెలుగుదేశం పార్టీ కమ్యూనిస్ట్ పార్టీలతో కానీ బీజేపీతో కానీ పొత్తు పెట్టుకొని ఎన్నికలకు వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళిద్దరికి ఏదో తృణమో పణమో చిన్న చిన్న పదవులు ఇచ్చేసి ఆ తర్వాత వాళ్ళ ప్రాధాన్యత ఏమాత్రం కనిపించకుండా చేస్తూ ముందుకు సాగుతూ ఉండేది. ఈ ధోరణితో ఆయా పార్టీలు ఆ తర్వాత ఎన్నికలు వచ్చేసరికి అసలు ఆ పార్టీల్లో గుర్తింపే ఉండేది కాదు. అయితే మొన్నటి ఎన్నికలు విభిన్నంగా ఉన్నాయి. మొన్నటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడం అనేది కొంచెం కష్టసాధ్యమైన పని కనుక, అది తెలుగుదేశానికి క్రమక్రమంగా ఎంతో కొంత ఆదరణ తగ్గి ఉంది కనుక ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ మీద ఆధారపడాల్సి వచ్చింది. తర్వాత అందుకు బీజేపీ అండ కావాల్సి వచ్చింది. ఈ రెండు పార్టీల అండ కోసం పాకులాడటం వల్ల తెలుగుదేశం యొక్క గౌరవం కొంచెం తగ్గింది. ఆ పాకులాడటంలో వాళ్ళకి అధిక ప్రాధాన్యత ఇవ్వాల్సి వచ్చింది. ఆ అధిక ప్రాధాన్యత ఇవ్వడంతో ఇక్కడ ఇది మూడు పార్టీల కూటమి ప్రభుత్వంగా ఈరోజు అవతరించింది, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంగా అవతరించలేదు. సో అయితే ఈ మూడు పార్టీల మధ్య పొత్తు సఖ్యంగా ఉంటుందా? చంద్రబాబు నాయుడు ఎప్పుడు ఒంటెత్తుపోకుండా నేను మిగతా వాళ్ళంతా అనవసరమైన వ్యక్తులు అన్నట్టుగా ప్రవర్తిస్తారు కదా అనుకుంటే, మొట్టమొదటి రోజుల్లో పవన్ కళ్యాణ్ కొంచెం దూకుడుగా వ్యవహరించారు. ప్రజల్లో ఎలా దూకుడుగా వెళ్ళి ప్రజాదరణ పొందారో అదే దూకుడు ప్రభుత్వంలోకి వచ్చినా కూడా ఆయన కనిపించే చూపించాడు. అయితే తిరుపతిలో తొక్కిసలాట జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు ఒక పక్కన అన్ని సర్దుకుంటూ వస్తుంటే పవన్ కళ్యాణ్ హఠాత్తుగా ప్రత్యక్షం అయ్యి నేను అందరికి క్షమాపణ చెప్తున్నాను ఇలా చెప్పడం అనేది తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికరంగా ఉంది. వెంటనే వాళ్ళు దీనికి కౌంటర్ వేయాలనుకుని లోకేష్ని డీసీఎం డిప్యూటీ సీఎంగా చేయాలని కొంత డిమాండ్ని తీసుకొచ్చారు, కేవలం అది పవన్ కళ్యాణ్ని కౌంటర్ చేయడం కోసం. తర్వాత పవన్ కళ్యాణ్ కూడా అర్థమైపోయింది, సర్దుకున్నాడు. వాళ్ళిద్దరి మధ్య ఏదో రాజీ కుదిరింది రెండు పార్టీల మధ్య. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఆ ఆవేశం తగ్గించేసుకొని కామ్గా ఉండిపోయి తన పని తను చూసుకుంటున్నాడు. ఏదో చిన్న చిన్న పనులు, ఆ ఏనుగులు తీసుకురావడం అనేది ఏవో చిన్న చిన్న పనులు లాంటివి చేసుకుంటూ ఉన్నాడు. అయితే అదే సమయంలో బీజేపీ రాష్ట్రంలో డెవలప్ అవ్వాలనే ఆలోచనతో బీజేపీ ఉంది. తన దగ్గరికే వచ్చి బ్రతిమలాడి పొత్తు పెట్టుకున్నాడు కనుక బీజేపీకి రాష్ట్రంలో డెవలప్ అవ్వాలనే అవకాశం బీజేపీ తీసుకుంటుంది చాయిస్. అయితే కేంద్రంలో ఉన్న ప్రభుత్వం నిలబడటానికి కూడా చంద్రబాబు నాయుడు కారణం అవటం వల్ల ఇద్దరి మధ్య బ్యాలెన్స్డ్గా నడుస్తుంది మ్యాటర్. దాంతో చంద్రబాబు నాయుడు ఒక నిర్ణయానికి వచ్చాడు. కేంద్రంలో ఉన్న బీజేపీ పెద్దలకి పూర్తి భరోసా ఇచ్చాడు. నేను మీకు పూర్తిగా అండగా ఉంటాను, నేను ఎటు పోయేవాడిని కాదు, నన్ను నీకు అనుమానించాల్సిన అవసరం లేదు అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి మొత్తం మీద వాళ్ళతో మంచి సఖ్యతతో కూడిన సంబంధాలను నేర్పడంలో చంద్రబాబు నాయుడు విజయం సాధించాడు. వాళ్ళతో ఒకటే కోరికే, రాష్ట్రంలో ఎక్కడ రాజ్యసభ సభ్యులు ఖాళీ అయినా మాకు ఇచ్చేయాలి, ఎందుకంటే వాళ్ళకి రాజ్యసభలో బలం తక్కువగా ఉంది, దానివల్ల బిల్లులు ఆగిపోతున్నాయి.
సో ఆ విషయంలో వాళ్ళకి సంపూర్ణ సహకారం అందించి పూర్తిగా నమ్మించగలిగాడు. వాళ్ళకు ఒక ధోరణికి వచ్చేసారు, రాష్ట్రంలో బీజేపీ డెవలప్ చేయాల్సిన అవసరం ఇప్పుడు అర్జెంటుగా ఏం లేదు, ఒకవేళ ఏ పార్టీ గెలిచినా కూడా వాళ్ళకి అనుకూలంగానే ఉంటుంది. రేపు జగన్మోహన్ రెడ్డి వచ్చినా వాళ్ళకే ఓటేస్తాడు, ఈయన వచ్చినా వాళ్ళకే ఓటేస్తాడు. ఇప్పుడు హఠాత్తుగా పోయి రాష్ట్రంలో బీజేపీ డెవలప్మెంట్ చేయాలనుకొని చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ని అస్థిర పాలు చేసి అనవసరమైన ఇబ్బందులకు లోను కావడం ఎందుకని చెప్పి వాళ్ళు ఆ విషయాన్ని పక్కన పెట్టారు. ఇప్పుడు ఎందుకంటే మన రాజ్యసభ సభ్యత్వానికి విజయసాయి రెడ్డి రాజీనామా చేశాడు. రాజీనామా చేసినప్పుడు కూడా వాళ్ళు అన్నామలైని తీసుకొచ్చి పెట్టాలనుకున్నారు. వెంటనే చంద్రబాబు నాయుడు పరిగెత్తి అన్నామలై వద్దు, దయచేసి నా మాట వినండి, ఆయన అక్కర్లేదు అన్నాడు. ఎందుకంటే అన్నామలై లాంటి గట్టి వాయిస్ కనుక ఇక్కడికి వచ్చిందంటే అతని ఈ రాష్ట్రం విషయాలు అతనికి సంబంధం లేకపోయినా ఈ రాష్ట్రం నుంచి వెళ్ళాడు కనుక ఎప్పుడో రేపు నాయకులు ఈ రాష్ట్ర విషయాలకు సంబంధించి మాట్లాడమని ఆయన అంటారు. ఆయన చాలా పరుషంగా మాట్లాడతాడు. మాట్లాడితే ఇది చంద్రబాబు నాయుడికి ఇబ్బంది అవుతుంది. సో అందుకని ఆయన వద్దన్నాడు. బీజేపీ పెద్దలు కూడా విన్నారు. కానీ సోము వీర్రాజు విషయంలో మాత్రం వాళ్ళు వినలా. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ సుదీర్ఘంగా ఉన్న కాలం నుంచి వాళ్ళ కోసం పనిచేసిన కార్యకర్తలకి బీజేపీ న్యాయం చేయాలనుకుంటుంది. ఆ న్యాయం చేసే విషయంలో చంద్రబాబు నాయుడు అనేక అడ్డంకులు పెట్టినప్పటికి కూడా ఆగమేఘాల మీద ఫ్లైట్స్లో పంపించి ఆయన చేత నామినేషన్ వేయించి ఆయన్ని ఎమ్మెల్సీగా తీసుకొచ్చారు. అంటే కొన్ని విషయాల్లో అలాను, కొన్ని విషయాల్లో ఇలాను బీజేపీ ఉంటుంది. బీజేపీ సమయాన్ని బట్టి చంద్రబాబు నాయుడు కూడా సర్దుకున్నారు. సో ఈ క్రమంలో ఇప్పుడు మొన్న ప్రధానమంత్రి వచ్చినప్పుడు, ప్రధానమంత్రి అమరావతి ప్రారంభోత్సవానికి వచ్చినప్పుడు అటు సీఎం ఇటు డీసీఎం కుర్చీలు ఉంటాయనుకున్నారు. కానీ ఒక పక్క సీఎం కుర్చీ ఉంది, రెండు కుర్చీలు అవతల పవన్ కళ్యాణ్ కుర్చీ వేశారు, పక్కన మధ్యలో పెమ్మసాని చంద్రశేఖర్ కేంద్ర మంత్రి కుర్చీ వేశారు. అంత పవన్ కళ్యాణ్ కోపం వచ్చింది. పేపర్లో కూడా తన ఫోటో లోకేష్తో పాటు వేశారు, చిన్న చిన్న ఫోటోలు తను తీసుకొచ్చి ఇతరులు పక్కన పెట్టారని చెప్పి ఆయన క్యాబినెట్ మీటింగ్లో డైరెక్ట్గా అధికారుల మీద ఆగ్రహం చెందాడు. దాంతో చంద్రబాబు నాయుడు ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయి అది చూసుకోవద్దా అన్నట్టుగా అది కవర్ చేయబోయారు. తర్వాత సత్యకుమార్ మినిస్టరు, చంద్రబాబు నాయుడుతో కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అయినప్పటికీ మంగళగిరిలో 100 పడకల ఆసుపత్రి ప్రారంభిస్తూ లోకేష్ వెళ్ళి సత్యకుమార్కి ఇంటిమేషన్ కూడా లేదు, ఆయన ఆరోగ్య శాఖ మంత్రి. దాంతో సత్యకుమార్ కోపం వచ్చింది. అదే కాకుండా బీజేపీ నాయకులంతా ఏంటిది మన బీజేపీకి అసలు ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వకపోవడం ఏంటని ఆయన ఒత్తిడి చేయడంతో ఆయన కూడా క్యాబినెట్లో డైరెక్ట్గా అడిగేశారు, ఏమిటి నాకు ఇలా చేశారు, నాకు ఇంటిమేషన్ కూడా లేదు. దాంతో చంద్రబాబు నాయుడు లోకేష్ ఒకసారి తెల్లబోయారు. అదేవిధంగా మొన్న గుంతకల్లో సోలార్ ఎనర్జీ ప్రాజెక్ట్ ఏదో స్టార్ట్ చేసేటప్పుడు ఎనర్జీ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అస్సలు ప్రాధాన్యత లేదు, మొత్తం లోకేషే. సో అక్కడ ఉన్న వాళ్ళు అనుకున్న చూసిన వాళ్ళకి అనిపించినప్పటికి కూడా అతను సామాన్యమైన మంత్రి వాళ్ళ ప్రాపకంతో ఉండేవాడు కనుక లోకేష్ని ఏమనే పరిస్థితి లేదు. అలాగే టీజీ భరత్ కూడా అక్కడ ఏదో ఇండస్ట్రీ స్టార్ట్ చేస్తుంటే అతనికి ఇంటిమేషనే లేదు. వీళ్ళెవరు లోకేష్ని అనగలిగే పరిస్థితి లేదు, ఎందుకంటే లోకేష్ షాడో సీఎం కనుక.
ఇప్పుడు లోకేష్ రేపు పార్టీకి అధ్యక్షుడు కాబోతున్నాడు, ఇది వర్కింగ్ ప్రెసిడెంట్ కాబోతున్నాడు. ఈ లోకలోకలన్నీ చూస్తుంటే పవన్ కళ్యాణ్ యొక్క ప్రభ తగ్గిపోతుంది. అంతకుముందు పవన్ కళ్యాణ్ ప్రశ్నించే గొంతు అన్నారు, ఇప్పుడు ప్రశ్నే లేదు, సమాధానం లేదు. సో మౌనంగా ఏదో ఒక రాజీ పడిపోయి ఓ పక్కన ఒదిగి తన పని తను చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు. రేపు ఖచ్చితంగా ప్రజలు ఏదైనా సమస్యలు ఎక్కువైనప్పుడు పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తారు. ఈ ప్రశ్నించే వ్యవహారం ప్రజలు తీసుకుంటారు, సమాధానం చెప్పలేక తెల్లబోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ పరిస్థితుల్లో ఇప్పుడంతా బాగే ఉన్నప్పుడు కనపడినప్పటికీ క్రమక్రమంగా ఏదన్నా ఒక పెద్ద సమస్య వచ్చినా లేదన్నా ఒక పెద్ద ఇబ్బంది వచ్చినా అది తెలుగుదేశం పార్టీ ఎదుర్కోవాలి, మాకేం సంబంధం లేదని చెప్పి ఇటు బీజేపీ పవన్ కళ్యాణ్ తప్పుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు అనుభవిస్తున్నంత తెలుగుదేశం పార్టీ కనుక రేపు సమస్య వచ్చినా అదే పడాలి. ఎన్నికలకి దగ్గరకు వచ్చేసరికే ఇప్పుడు ఇవన్నీ సాధారణంగా కనిపిస్తాయి. ఈ ఎడబాట్లన్నీ అధికారం యొక్క టేస్ట్తో ఉన్నారు. 1 ఇయరే గడిచింది, కానీ కొద్ది రోజులు పోయేవరకే ఇవి కూడా వాళ్ళకి విసుకొస్తాయి. పవన్ కళ్యాణ్ ఎంతకాలం అని కామ్గా ఉండగలుగుతాడు? ఏదో విషయమై ప్రశ్నించాలి, ప్రజల నుంచి వచ్చిన దానికి అతను సమాధానం చెప్పాల్సి వస్తుంది, అతను ఘాటుగా మాట్లాడాల్సి వస్తుంది, అతను కాదు కామ్గా కూర్చోమంటే ఎదురుకోడు తిరిగే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే అక్కడ పరిస్థితులు అలా ఉంటాయి. ప్రజలకే వీళ్ళందరూ జవాబుదారీలు. వీళ్ళు పంచుకొని నిద్రపోతుంటే ప్రజలు ఊరుకోరు కదా. గట్టిగా ఒక 2 సంవత్సరాలు గడిచిన తర్వాత లేదా ఎన్నికల దగ్గర రాబోయేటప్పటికి వీళ్ళందరి మధ్య జరుగుతున్న ఈ విషయాలు ఖచ్చితంగా పెద్ద విషయాలుగా మారుతాయి. ప్రతిపక్షాలు కూడా ఊరుకోవు కదా, వీళ్ళ మధ్య ఉన్న ఈ సన్నని గీతల్ని కాస్త పెద్ద చేయడానికి ప్రయత్నిస్తాయి. ఓవరాల్గా ఇప్పటి వరకు కామ్గా కనిపిస్తున్నట్టు ఉన్న ఈ కూటమి ఖచ్చితంగా కొద్ది రోజుల తర్వాత ఈ సమస్యల్ని ఎదుర్కొంటుంది. కూటమిలోని వాళ్లే ఎదురు తిరిగి మాట్లాడే సందర్భం వస్తుంది.